Congratulations Volga Video for 17 million. Thank you.
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కొత్త డెసిషన్ తీసుకుంది, మీకు తెలిసే ఉంటారు. మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా గద్దర్ అవార్డ్స్ గురించి నంది అవార్డ్స్ అని తీసేసి కూడా గద్దర్ అవార్డ్స్ అని కూడా పెట్టారు. అంటే గద్దర్ ఫిలిం అవార్డ్స్ అని చెప్పేసి. ఏంటంటే మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
గద్దర్ గారి పేరు పెట్టడంలో ఒక స్పెషాలిటీ ఏంటంటే, no doubt is behind psychological inspiration of Telangana. ఇక్కడ పాయింట్ గద్దర్ గారి పేరున అవార్డు ఉందా, నంది పేరున అవార్డు ఉందా కానే కాదు. Somewhere award should start. ఇంకోటి ఏంటంటే ఎవరి పేరును పెడదామన్నా ఇంకో బ్యాచ్ ఏమైనా ఉండాలంటే ఈ పేరు కరెక్ట్ కాదంటారు. Once government take a decision, it is a decision,
అంతే sir, it's final.
that's final. What is wrong in naming Gaddar awards?
చాలా మంది పొలిటీషియన్లు కూడా దీని వరకు మనం విన్నాం కదా, విమర్శలు చోటు చేసుకున్నాయి, చాలా వరకు విన్నాం. అందుకే నేను అడుగుతున్నాను మీ అభిప్రాయం ఏంటని చెప్పేసి.
కాదమ్మా, ఏంటంటే ఎవరి పేరున అవార్డు ఉందనే పాయింట్ కాదు. ఆయన అన్నోన్ ఫెలో కాదు, నెంబర్ వన్.
అవును.
ఆయన ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కూడా member.
Okay.
Plus he has done his impartial contribution for Telangana movement, for which we are enjoying our own state. So absolutely there is nothing wrong.
Okay.
ఇక్కడ point is we are giving awards or not.
Yes.
ఇవాళ 10 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చిందంటే అక్కడ ఉండేవంత టాప్ ఐఏఎస్ ఆఫీసర్స్, వాళ్ళకి ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది కదా.
అంతే సార్, ఉండకుండా ఏమి ఉండదు కదా.
అంత తేలిగ్గా జీవోలు ఇవ్వరు కదా వాళ్ళు.
అవును.
Really today I felt very happy by seeing in paper.
చిన్న సినిమాలకు కానీ పెద్ద సినిమాలకు కానీ అదైతే యానిమల్ యాక్ట్స్ కింద కూడా అంటే ఎన్నో సినిమాలకు మీరు పర్మిషన్స్ ఇప్పించారు, పర్మిషన్స్ ఇప్పించారు.
కన్సల్టెంట్
ఎట్లా ఉంటుందా ఛాలెంజింగ్ అంతా ఎట్లా ఉంటుంది సార్?
అంటే ఒకటమ్మా, there are two things. ఒకటి, animals must be there in that content. For example, ఒక రాజుగారు ఉన్నారు. రాజుగారు అంటే ఏంటి? సపోజ్ మనం ఇప్పుడు చేస్తున్నాం, వచ్చే సినిమాలు ఎక్కువగా హిస్టారికల్ బేస్గా తీసుకుంటాం. ఆ రోజుల్లో గుర్రాలు ఉన్నాయి.
అవును.
రాజు అంటేనే గుర్రం మీద ఎక్కి ఆ లుక్, సవారీ చేసి ఆ లుక్, రాజుగారికి కావాల్సిన ఆ హోండాతనం, ఆ వేలర్ మనకు కనిపిస్తుంది.
సవారీ చేయాలి. ఎస్. ఆ హుందాతనం.
సో అలాంటి కథలకు కంపల్సరీగా యానిమల్ ఉండాల్సిందే. అలానే they are some animal lovers, ఇంట్లో కుక్కలు పెంచుతారు. వాటికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏముంటుందంటే, మేము ఇదేమి అబ్జెక్షన్ చేయము, బట్ ఎందుకు రీజన్ ఏంటి మీరు పెట్టాలి కరెక్ట్గా రాయమంటుంది. మనకు అప్లికేషన్ ఉంటుందమ్మా, ప్రాపర్ రీజన్ అడుగుతుంది.
ప్రాపర్ రీజన్ అడుగుతారు. ఓకే.
ఇంకో అన్నింటి రాస్తాం, జస్టిఫికేషన్ రాస్తాం జనరల్గా కావాలని.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇన్స్టంటేనియస్ డెసిషన్ ఒకటి వస్తుంది, సారీ ఇన్స్టంటేషన్ డెసిషన్ ఒకటి వస్తుంది, అది కట్ చేయండి.
హ్మ్. హ్మ్. అది కట్ చేపిస్తా.
ఇన్స్టంటేషన్ డెసిషన్ అంటే ఏంటంటే వీళ్ళు ఒక లొకేషన్కి వెళ్తారు, వెళ్ళినప్పుడు వీళ్ళు ఒక సాంగ్ ఉంటుంది, ఈ సాంగ్ ఎద్దుల బండి మీద చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కాబట్టి ఎద్దుల బండి పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అక్కడికి వెళ్ళిన తర్వాత స్పాట్లో చేసే డెసిషన్ కాబట్టి వాళ్ళు తీయేస్తారు, దాన్ని గవర్నమెంట్ అబ్జెక్షన్ చేస్తుంది, ముందు ఎందుకు చేయలేదు అని చెప్పేసి. మేమేం చేస్తామంటే ఇన్స్టెంట్గా తీసుకున్న డెసిషన్ కాబట్టి చేయలేదు, వాటి ఆరోగ్యంగా ఉన్నవి డాక్టర్ సర్టిఫికేట్ పెడతాం.
హ్మ్. ఓకే.
ఇంకో ఫోర్త్ కేటగిరీ ఒకటి ఉంది, అసలు వాళ్ళకి యాక్ట్ ఉందే తెలియదు.
ఓకే. హ్మ్.
Animal welfare board of India బల్లభగఢ్లో ఉంటుంది హర్యానాలో. ఆ యాక్ట్ని ఉందని వీళ్ళకి తెలియదు,
కొంతమందికి ఇప్పటికి తెలీదు.
ఎవరికి తెలియదు.
హ్మ్.
తెలియకపోవడం వల్ల చేస్తారు పాపం, అంతేగాని వాళ్ళేదో గవర్నమెంట్ని ఎగనెస్ట్గా చేయాలి వాళ్ళు కాదు పాపం, వాళ్ళకి ఆ యాక్ట్ గురించి తెలియదు.
హ్మ్.
అప్పుడే ఫస్ట్ టైం చేశారు అమ్మా, మేమేం రాస్తామని చెప్తామంటే గవర్నమెంట్కి, సార్ మేము ఫస్ట్ టైం చేస్తున్నాము, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ మాకు తెలియదు కాబట్టి ఈ ఫస్ట్ సెకండ్ ఫ్యూచర్ ప్రాజెక్ట్లో మీకు తప్పు చేయమని చెప్పి రాస్తాం.
అదే.
Government of India they also want to develop film industry, <laughs> they are not against that. వాళ్ళు ఏం మా with in frames rules and regulation చేసుకోమంటారు కానీ గవర్నమెంట్ అగెన్స్ట్గా చెప్పట్లేదు ఎక్కడ కూడా చెప్పరు వాళ్ళు.
హ్మ్.
మొన్న ఒక పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడు దాంట్లో 1600 యానిమల్స్ ఉన్నాయి మేడం.
హ్మ్. హ్మ్.
అవి ఏం చేయవు, షార్ట్లో ఉన్నాయి వెనక,
జస్ట్ షార్ట్‌లో ఉన్నాయి. వాటికి హ్మ్.
అయినా పర్మిషన్ కావాలి. ఎలా కావాలంటే షూటింగ్ అయిన తర్వాత ఏ యానిమల్కి మేము హామ్ చేయలేదు, ఒక డాక్టర్ని అక్కడ పెట్టాము, ఏదైనా ఫిజికల్గా అక్కడ పెట్టాము, ఆయన చూసుకున్నారని, ఏ యానిమల్కి డ్యామేజ్ జరగదని ఆయన సర్టిఫికేట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. వెటర్నరీ డాక్టర్ సర్టిఫికేట్ కావాలి మీకు.
ఇవ్వాలి.
ఓకే.
నేనే ఫిజికల్గా ప్రింట్ అయినా ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి, అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈజీగా ఇచ్చేస్తుంది.
హ్మ్.
But is the process, see you cannot bypass the process కదా మేడం.
Okay. హ్మ్. ఇప్పటి వరకు జీవో వచ్చినా గూడా సబ్సిడీ రాని సినిమాలు ఇంకేమైనా ఉన్నాయంటారా సార్?
యాక్చువల్గా అమ్మా 2003 ప్రాంతంలో టైంలో ఒక డెసిషన్ తీసుకుంది గవర్నమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఎవరున్నా ఒకటే, but every government has done their best contribution to the industry.
హ్మ్.
ఏమన్నారంటే కొన్ని సినిమాలు మంచి సినిమాలు వస్తున్నాయి, అవి ఆడటంలా,
హ్మ్.
ఆ టైం ల్యాప్స్ ఆ టైంలో అలాంటి సినిమాలు ఆడకపోవచ్చు కాబట్టి ప్రతి సినిమాకి ఒక 5 లక్షలు చొప్పున ఒక 5 ఇయర్స్కి సెలెక్ట్ చేశారు.
హ్మ్.
సుమారుగా 50-60 సినిమాలు ఏమో సెలెక్ట్ చేశారు.
ఓకే.
చేసి 5 లక్షలే
హ్మ్.
అప్పట్లో సినిమా కాస్ట్ లెక్కేసుకుంటే ఒక 5 lakhs అయినా ఇవ్వండి అయ్యా, మంచి సినిమాలు తీశారని వాళ్ళు గవర్నమెంట్ మూవ్ చేస్తుంది.
హ్మ్.
ఒక కమిటీ వేశారు, వాళ్ళు ఒక 50-60 సినిమాలు సెలెక్ట్ చేశారు.
హ్మ్.
దాంట్లో 2003 నుంచి 2024 వరకు ఆ డబ్బులు ఇవ్వాలి. వీళ్ళు గవర్నమెంట్కి రాయటం, గవర్నమెంట్ ఆ టైంకి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండొచ్చు, మొత్తానికి it was neglected.
హ్మ్. హ్మ్.
Last year ఒకతను ఒక ప్రొడ్యూసర్ కోర్టులో కేసు వేశాడు, నాకు ఇట్లా 5 లక్షలు రావాలి బలా జీవో ప్రకారం అని చెప్పేసి చేశాడు, ఆయన గెలిచాడు.
ఓకే.
ఇప్పుడు సేమ్ ఎన్ని సినిమాలు వాళ్ళ లిస్టులో ఒక సినిమాకి ఇచ్చారంటే కోర్టు డెసిషన్ ఏంది, దానికి ఇచ్చారంటే వీళ్ళు ప్రొడ్యూసర్లు ఆ రూల్ మాకు కూడా వర్తిస్తుంది అని చెప్పి వీళ్ళు అప్లై చేశారు 5 లక్షలకి.
హ్మ్.
మంచి సినిమాలు, ఆ సినిమా ఆడచ్చు ఆడకపోవచ్చు, మంచి సినిమాలు అవి ఇప్పుడు గవర్నమెంట్ పెండింగ్లో ఉంది, ఇప్పుడు వస్తుంది.
హ్మ్. పెండింగ్‌లో పెట్టారు. ఓకే.
నా seems it will come. నేను మొన్న ఒక దాంట్లో ఒకటి రాశాను,
హ్మ్.
ఈ గవర్నమెంట్కి 5 lakhs వాళ్ళకి ఇచ్చిన వల్ల పెద్ద నష్టం ఏం లేదు, మళ్ళీ వాళ్ళు మళ్ళీ సినిమా చేయడానికి ఇన్స్పిరేషన్ అవుతుంది.
హ్మ్. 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 అంతే.
అంటే సరిగ్గా ఫాలో అప్ చేయకపోవడం ఒక కారణం. ఇక్కడ ప్రొడ్యూసర్లు కూడా అప్లై చేయడం, మళ్ళీ వీళ్ళు అడగరు, మళ్ళీ ఇంకో లెటర్ పెట్టరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్కి మన గ్రీవెన్స్ హై లెవెల్లో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది, మీరు చెప్తేనే కదా తెలుస్తుంది,
హ్మ్. అంతే సార్. అంతే.
వస్తుంది. ఇంకోటి ఏంటంటే చిల్డ్రన్ గురించి విషయం, ఇన్నాళ్ళు ఈ లాస్ట్ 1 year వరకు మీ ఎన్ని రకాల అప్లికేషన్లు పెట్టినా, ఎంత మంచి చెప్పించినా, సీఎంలు కలిసి ఇచ్చినా కూడా రెస్పాన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తారంటే హై లెవెల్ వాళ్ళు they send to concern department, ఆ డిపార్ట్మెంట్ ఆగిపోతుంది, ముందుకెళ్ళదు.
అది ఇక ముందుకెళ్ళదు.
There is protocol.
Okay.
Concern వాళ్ళు ఫైల్ పెడితేనే మెల్లమెల్లగా పైకి వెళ్తుంది, వీళ్ళు పెట్టారు ఫైల్. వాళ్ళు ఏమంటారంటే సార్ ఎన్నిసార్లు పెట్టినా కూడా రెస్పాన్స్ లేదు అందుకని పెట్టలేదంటారు వీళ్ళు.
అక్కడొస్తుంది తప్ప. హ్మ్.
నౌ కాదు, ఈ మధ్య ఒక కమిటీ
ఫస్ట్ అది పెట్టి ఆ తర్వాత ప్రాసెస్ ఏంటని తర్వాత చూడాలి.
బట్
అది ఎలా పై వరకు వెళ్ళట్లేదు అని చెప్పేసి నువ్వు అక్కడే ఆగిపోతే అది అసలు ఎక్కడ కదలదు.
అదే కదా.
ఉన్నది అక్కడే ఉంటుంది.
ఇప్పుడు ఏమంటే హిమాలయాలు వెళ్తే మోక్షం వస్తుందా అంటాం, అసలు నువ్వు వెళ్తే కదా తెలిసేది మోక్షం వస్తుందో రాదు.
<chuckles> అంతే కదా సార్. అదే కదా సార్.
ఇక్కడ కూర్చొని వస్తుందా అని చెప్పి క్వశ్చన్ వేస్తే అట్లా నువ్వు అప్లై చేయి.
హ్మ్.
ఈ మధ్య 5-6 నా దగ్గరికి వస్తే నేను పెట్టించాను, సార్ మళ్ళీ అడగండి గవర్నమెంట్ని, government is not against giving, they are ready to give, but they should be representation from public also.
హ్మ్. హ్మ్.